ఫ్రెండ్స్, మీరు అనగా ఈ శ్రీశైలానికి వస్తే మిస్ అవ్వకుండా చూడవలసిన ప్లేసెస్ ఏంటో మీకు ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు చూడండి. శ్రీశైలానికి వస్తే ఫస్ట్గా మల్లికార్జున స్వామి దర్శనం, భ్రమరాంబికాదేవి దర్శనం అయితే కంప్లీట్ చేసుకోండి. దర్శనం కంప్లీట్ అయ్యాక గుడి బయటకు రాగానే ఈ నంది సర్కిల్ అయితే వస్తుంది. ఈ నంది సర్కిల్లో ఆటోలు, జీపులు అయితే దొరుకుతాయి. అందులో వన్ పర్సన్కి 150 రూపీస్ తీసుకొని అన్ని ప్లేసెస్ అయితే చూపిస్తారు. అందులో మొదటిది సాక్షి గణపతి దేవాలయం. ఈ ఆలయంలో ఉన్న గణపతి భక్తులు శ్రీశైలానికి వచ్చినట్లుగా కైలాసంలో సాక్ష్యం చెబుతాడని అందరూ నమ్ముతారు. నెక్స్ట్ ప్లేస్ పాలధార పంచదార. ఈ పాలధార పంచదార శివుడి నుదిటి నుంచి వస్తాయని చెబుతారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ పారుతున్న నీళ్లు ఒక్కో దార ఒక్కో రుచిలో ఉంటాయి. నెక్స్ట్ ప్లేస్ హటకేశ్వరం. ఈ ఆలయం వచ్చేసి పాలధార పంచదార ఆపోజిట్ లోనే దట్టమైన అడవిలో చెట్ల మధ్యలో ఉంటుంది. ఈ హటకేశ్వర ఆలయం పక్కనే శ్రీ లలితాదేవి శక్తిపీఠం కూడా ఉంది. ఇక్కడ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్లేస్ శిఖర దర్శనం. ఈ శ్రీశైలం మొత్తానికి ఎత్తైన ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ శిఖరమే. ఇక్కడ మనం మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళాక శిఖరం పైన ఉన్న నంది కనిపిస్తుంది. ఆ నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి చూస్తే మనకు శ్రీశైలంలో ఉన్న మెయిన్ గోపురం అయితే కనిపిస్తుంది. ఆ గోపుర దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుందని భక్తులు అయితే చెబుతున్నారు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి శ్రీశైలం డ్యామ్. ఈ డ్యామ్ వచ్చేసి శ్రీశైలానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్లేసెస్ అన్నిటిని మనం ఆటోలో లేదా జీప్లో కానీ మన ఓన్ వెహికల్లో కానీ వెళ్ళి చూసి రావచ్చు. మనకి ఇంకా ఈ శ్రీశైలంలో నడుస్తూ వెళ్ళే చూసే ప్లేసులు అయితే 8 ప్లేసులు అయితే ఉన్నాయి. అవేంటో తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఇంతవరకు చూసిన ప్లేసెస్ అన్నిటినీ కలిపి నేను ఫుల్ వీడియో చేశా. కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.